బిజీ డేస్‌లో అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా బయటికెళ్ళాలంటే చాలా చాలా ఇరిటేటింగ్‌గా ఉంటది. అలాగే ఈరోజు నాకు జరిగిందనమాట. డాక్టర్స్ ఆఫీస్‌కెళ్ళాల్సొచ్చింది. అపాయింట్‌మెంట్ మధ్యాహ్నం అని తెలియక పొద్దున ఎళ్ళిపోయాము. యాక్చువల్లీ నాకు తెలుసు కానీ గుర్తులేదు. ఆల్రెడీ పొద్దున్నే ఎళ్ళామనమాట పదికి. బట్ కాదని తెలిసి మళ్ళీ ఆఫ్టర్‌నూన్ ఎళ్ళాల్సొచ్చింది రెండు అవర్స్ గ్యాప్‌లోనే. సన్ స్క్రీన్ రాసుకోవడం ఫేస్‌కి ఆబ్వియస్‌లీ మర్చిపోయా. అసలు ఏం కేర్ తీసుకోవట్లే నేను. సరే, ఇక్కడ డాక్టర్స్ అపాయింట్‌మెంట్స్ దొరకాలంటే చాలా చాలా కష్టం అనమాట. ఇంకా ప్రెగ్నెన్సీ టైమ్‌లో అయితే ఛాన్సే లేదు. ఇప్పుడు నేను ఈ మాట అన్నందుకు మీరు కొత్త కొత్త డౌట్‌లేం పెట్టుకోవాల్సిన పనేం లేదు. యూజువల్‌గా రెగ్యులర్ చెకప్‌కి వచ్చామనమాట. ఎందుకంటే మనకి ఫ్యూచర్‌లో ఫ్యామిలీ డాక్టర్ ఉంటే బెటర్ కాబట్టి. మనకి ఇండియాలో దొరికినట్టు ఫ్రీక్వెంట్‌గా ఇక్కడ డాక్టర్స్ దొరకరు. వాళ్ళు ఇచ్చిన అపాయింట్‌మెంట్‌కే మనం వెళ్ళాలి. ఈలోపు మనం పోయినా అంతే పరిస్థితి. ఫస్ట్ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలని చెప్పారన్నమాట. ఈలోపు కొంచెం బీపీ చెక్ చేస్తున్నారు. తేజు కూడా చెక్ చేయించుకున్నారు. తేజుకి ఇంకో పది మినిట్సే ఉంది ఆయన మీటింగ్‌కి. బట్ then నా కోసం వచ్చారన్నమాట అన్నీ మానుకొని. ఇంకా కార్‌లో బయట అలాగే one and half hour meeting జరిగింది. ఈలోపు ఇంటర్నెట్ రాలేదు. చాలా కష్టపడి మీటింగ్ ఎలాగోలా అవగొట్టాం.